నీవు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమపడి, నీ కలలతో, నీ ఆశలతో ఒక వ్యాపారం ప్రారంభించావు. కానీ ఈ రోజు నీ కళ్ల ముందు ఆ కలలు విరిగిపోయాయి. నీవు పెట్టిన శ్రమ వృధా అయినట్టే అనిపిస్తోంది. అప్పులు పెరిగాయి. మనుషులు నిన్ను ప్రశ్నిస్తున్నారు. నీవు ఒంటరిగా కూర్చుని, ప్రభువా, నేను ఎందుకు ఇలా విఫలమయ్యాను అని కన్నీళ్లతో అడుగుతున్నావు. చూడు బిడ్డా, నీ కన్నీళ్లు నేను చూశాను. నీ బాధ నేను విన్నాను. నీవు తెలిసి తెలియక చేసిన ప్రతి ప్రయత్నం నాకు తెలుసు. నీవు విఫలమైనట్టు కనిపించినా, నా దృష్టిలో అది ముగింపు కాదు. అది ఒక కొత్త ఆరంభం. గుర్తుంచుకో బిడ్డా, నేను నీ చేతి పనులకు ఆశీర్వదింతును. ఈ వాగ్దానం నీ కోసమే. మనుషులు ఇచ్చే మాటలు మరిచిపోవచ్చు, పరిస్థితులు మారిపోవచ్చు, కానీ నా వాగ్దానం ఎప్పటికీ చెదరదు. నీవు విత్తిన విత్తనాలు నేలలో పడి మౌనంగా ఉన్నప్పటికీ, ఒకరోజు అవి తప్పక ఫలిస్తాయి. నీ శ్రమ వృధా కాదు. నేను నీ చిన్న ప్రయత్నాన్ని గొప్ప ఫలితంగా మార్చగలను. నిన్ను ఎగతాళి చేసిన వారు ఒకరోజు నీలో నేను చేసిన ఆశీర్వాదాలను చూచి ఆశ్చర్యపడతారు. ఎందుకంటే నీ వెనుక నిలబడేది నేనే అని గుర్తుంచుకో. నీ చేతులు ఖాళీగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. కానీ నేను వాటిని నా కృపతో నింపుతాను. నీ లెక్కల్లో లోటు ఉంది. కానీ నా ఖజానాలో సమృద్ధి ఉంది. నీవు కోల్పోయిన ప్రతిదానికి ప్రతిగా నేను నీకు రెట్టింపు ఇవ్వగలను. నీవు విత్తిన కన్నీళ్లను ఆనందపు పంటగా మార్చుతాను. బిడ్డ, నీవు నన్ను ఆశ్రయించు. నీ ప్రణాళికలు విఫలమవుతాయేమో గాని నా ప్రణాళికలు ఎప్పటికీ విఫలం కావు.